హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ ఫెస్టివల్ సందర్భంగా మనం ఇస్తున్న మరో స్పెషల్ ఆఫర్ అనమాట. యాక్చువల్గా ఇవి ఇప్పుడే వచ్చాయి, జస్ట్ ల్యాండ్, ఇంతకుముందు పెట్టిన కలెక్షన్ కాదు. యాక్చువల్గా ఇవి మనం స్పెషల్గా చేయించాము. సో జార్జెట్ ప్లెయిన్ క్లాత్ తీసుకొని దానికి స్కాలప్ చేయించానండి. సో యాక్చువల్గా ఈ స్కాలప్ చేపిస్తేనే బొటిక్స్లో తీసుకునే ప్రైస్ థౌజండ్ రూపీస్ ఓన్లీ స్కాలప్కి. తెలుసు కదా, మిషన్ మీద మిషన్ ఎంబ్రాయిడరీ స్కాలప్ చేయిస్తా చేయించాను. అండ్ వన్ మీటర్ బ్లౌజ్ తీసుకొని దానికి కంప్యూటర్ వర్క్ చేయించాను అనమాట. ఇదంతా కలిపి ఈరోజు మీకు స్పెషల్ ఆఫర్లో ఇవ్వబోతున్నాను. ఇది కూడా యాక్చువల్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ వర్తబుల్ అనమాట. నేను ఫస్ట్ పెడదామనుకున్న ప్రైస్ ఈరోజు స్పెషల్ ఆఫర్లో పెట్టబోతున్నాను. సో ఫెస్టివల్ సందర్భంగా మాత్రమే. ఓకే, సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ కూడా అందరికీ సరిపడేలా వన్ మీటర్ తీసుకున్నాను అనమాట. సో విత్ స్కాలప్ బార్డర్తో ప్యూర్ జార్జెట్ క్లాత్ అండి. క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్. సో మీకు లో బడ్జెట్లో మనకి డిజైనర్ అవుట్ఫిట్ అనమాట. సో చాలా సింపుల్ అండ్ స్వీట్గా ఉంటాయి కదా ఈ type of saris. So with scallop, scallop అనేది మొత్తం వస్తుంది, ఓవరాల్ శారీ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి వన్ మీటర్ ఉంటుంది. అందులోనే మరో కలర్ పీకాక్ బ్లూ, చాలా బాగుందండి. చాలా బ్రైట్గా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. బయట కూడా కలర్ చాలా బాగా కనిపిస్తుంది. విత్ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్తో చేసాము. స్కాలప్ కూడా చేయించాను, చెక్ చేయండి. స్కాలప్ మీకు బొటిక్స్లో చేపిస్తే థౌజండ్ రూపీస్ అండి, ఓన్లీ స్కాలప్ చేపిస్తే, శారీ మనం ఇచ్చి చేపించినందుకు. Next colour black, full demanded colour black. So ఇందులో బ్లాక్ కూడా చాలా బాగా వచ్చింది. డార్క్ కదా, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అయ్యేసరికి బయట కూడా చాలా బాగా కనిపిస్తుంది. సో చెక్ చేయండి, ఈరోజు స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. ఫెస్టివల్ సందర్భంగా మాత్రమే ఈ ఆఫర్ నడుస్తుంది. సో తర్వాత ప్రైస్ హైక్ అవ్వచ్చు. సో ఫెస్టివల్ సందర్భంగా ఈ రోజు అయితే ఈ రోజు రేపు ఎన్ని బుక్ చేసుకున్నా మీకు ఇవి ఈ కలెక్షన్ ఆఫర్లో ఇస్తున్నాం.